నమస్తేనండి. ఒక కప్పు మైదా, ఒక కప్పు బియ్యం పిండి ప్లేట్లోకి వేసుకొని గ్యాస్ మీద కడాయి పెట్టి కడాయిలో రెండు కప్పులు వాటర్ వేసి తగినంత సాల్ట్, ఒక స్పూన్ నువ్వులు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర, వాము పొడి ఒక స్పూను, ఆయిల్ ఒక స్పూన్ వేసి కలిపి ఇంతకుముందు కొలుసుకున్న పిండి కడాయిలో వేసి కలిపి సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కాసేపు మగ్గాక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే మెత్తగా ఇలా ఒత్తుకొని పిసుక్కోవాలి. పిండి మెత్తగా పిసుక్కోవాలి. పిండి కొద్దిగా తీసుకొని మెత్తగా పిసుక్కొని జంతికలు గొట్టం తీసుకొని ఆయిల్ రాసి పిసుక్కున్న పిండి జంతికలు గొట్టంలో పెట్టి అన్ని ఇలా జంపుగా తాలికలుగా ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదండి, అన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అన్ని వేళ్ళకు చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని ఇలానే చేసుకోవాలి. ఫాస్ట్ గా కావాలని జంతికలు గొట్టంతో చేస్తున్నానండి, మీరు చేత్తో అయినా చేసుకోవచ్చు. కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక అన్ని ఒక్కొక్కటి వేసి రెండు నిమిషాల పాటు కదుపుకుండా డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకొని చెకోడీలన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, క్రిస్పీగా కరకరలాడే చెకోడీలు రెడీను. ఈ చెకోడీలు ఎలా అనిపించాయి కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అర్థం కాకుంటే లెంత్ వీడియో ఉంది.